Welcome to Chandra T V. Kotagiri మండల కేంద్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈత చెట్ల పెంపకంతోని ప్రజలకు స్వచ్ఛమైన కళ్ళు నిజామాబాద్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి వెల్లడి. ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో కోటగిరి గీతా పరిశ్రమ సహకార సంఘం రెండు వేల ఇరవైలో హరితహార భాగంలో ఈత చెట్ల పెంపకాన్ని పరిశీలించడం జరిగింది. ఈ చెట్లు గీతా కార్మికుల కుటుంబాలు చెట్లు గీస్తూ కళ్ళును తీయడం సారు పరిశీలించి కళ్ళు ఎలా ఉందని పరిశీలించి నిజామాబాద్ ప్రజలు రాబోయే రోజుల్లో ప్రజలు స్వచ్ఛమైన కళ్ళు తాగాలని పిలుపివ్వడం జరిగింది. అనంతరం రాంపూర్ రోడ్డు కోటి వరాల కింద ఐదు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. ఆ భూమిలో గీత కార్మికులు సుమారు ఐదు వేల చెట్లు పెంచడం జరిగింది. ఈతవనాన్ని గీత కార్మికులు పెంచి ముందు ముందు ప్రజలకు స్వచ్ఛమైన కళ్ళు ఇవ్వాలని మల్లారెడ్డి సూపరింటెండెంట్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో excise Bodhan C I Bhaskar Rao, S I Jameel, D T F S I Vilas Kumar, excise సిబ్బంది సుదర్శన్, శ్రీనివాస్, చంద్రశేఖర్, శ్రీవిద్య, సుమలత, మహేష్ మరియు కోటగిరి టీసీఎస్ అధ్యక్షుడు శంకర్ గౌడ్, ఉపాధ్యక్షులు ఆర్ అరుణ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర గీతా పనివాళ్ల సంఘం రాష్ట్ర కార్యదర్శి విఠల్ గౌడ్, గౌడ సంఘం నాయకులు డిసిధర్ గౌడ్, గంగప్రసాద్ గౌడ్, గీతా కార్మికులు M Srinivas Goud, A Srinivas Goud, Sudarshan Goud, M Saibaba Goud, Krishna, Prakash తదితరులు పాల్గొన్నారు.
మెల్ల మెల్ల మెల్ల. ముచ్చాడు కట్టుకుని రండి సినన్నా.
అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో కోటి వరాల స్కీమ్ కింద గీత వృత్తిని పరిరక్షించుకోవడానికి ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. ఐదు ఎకరాల ల్యాండ్లో వాళ్ళు ఈత మొక్కలు పెట్టుకున్నారండి. ఈత మొక్కలు చాలా పెద్దగా ఇప్పుడు ట్యాపింగ్ వచ్చి ట్యాపింగ్ తీస్తున్నారు ట్యాపింగ్ తీస్తున్నారు చాలా సంతోషం అండి. తెలంగాణ వచ్చిన తర్వాత మనం చెట్టిన మనం పెట్టిన చెట్లు ఇప్పుడు ట్యాపింగ్ వచ్చి గీత అంటే కళ్ళు తీస్తున్నారు. నేను జిల్లా ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, మీరు గీత వృత్తిని మీరు కళ్ళు కళ్ళు తాగాలనుకుంటే ప్యూర్ కళ్ళు తాగి ఈ గీత వృత్తిని పరిరక్షించాలని కోరుతున్నా. ఇప్పుడు మనకు జిల్లాలో కొంచెం అడల్ట్రేషన్ ఉందని అది కూడా రూపుమాపడానికి ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ తీవ్రంగా మేము కృషి చేస్తున్నాము. తర్వాత ఈ ఈ జిల్లాలో ఐదు స్టేషన్ల పరిధిలో నూట ఎనభై ఆరు టాడీ కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి. మూడు వందల రెండు టీఎఫ్టీలు అంటారు. Toddy toddy tree for tapper scheme కింద టీఎఫ్టీ లైసెన్స్ ఇస్తాము. దాదాపు ఐదు వేల తొమ్మిది వందల మంది మెంబర్స్ ఉన్నారండి టాడీ కోఆపరేటివ్ సొసైటీ టీఎఫ్టీలో. అంటే దాదాపు ఆరు వేల కుటుంబాలు ప్రత్యక్షంగా, తర్వాత ఒక ముప్పై నుంచి నలభై వేల కుటుంబాలు గౌడ కుటుంబాలు పరోక్షంగా ఈ గీత వృత్తి.